20వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనము. యెహోవానగు నేనే తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. సహోదరి సహోదరులారా, మనుషులముగా మన జీవితానికి సంబంధించి ఎన్నో ప్రణాళికలను వేస్తూ ఉంటాము. ఈ సమయానికి ఈ కార్యం జరగాలి, ఈ సమయానికి ఉద్యోగం రావాలి, ఈ సమయానికి వివాహం అవ్వాలి, ఈ సమయానికి బిడ్డలు కావాలి, లేదా ఈ సమయానికి ఇది కొనాలి అని ఎన్నో అనుకుంటూ ఉంటాము. మనం అనుకున్నవి అనుకున్న సమయంలో జరిగితే ప్రభువుని స్తుతిస్తూ ఉంటాము. ఒకవేళ జరగకపోతే విశ్వాసంలో బలహీనపడి ప్రార్థన మానేస్తూ ఉంటాము. ప్రభువు నా ప్రార్థన ఆలకించడం లేదేమో అని బాధపడుతూ ఉంటాము. అయితే మనం అనుకున్న సమయం కన్నా ప్రభువు నిర్ణయించిన సమయము ఎంతో శ్రేష్టమైనది. మనకు ఏ సమయానికి ఏది కావాలో, మన జీవితంలో ఏ సమయంలో ఏ కార్యాన్ని జరిగించాలో ప్రభువునకు తెలుసు అనే విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. మనం అనుకోవచ్చు ఆలస్యం అవుతుంది అని, మన దృష్టిలో అది ఆలస్యం అనిపించొచ్చు, కానీ ప్రభు నిర్ణయించిన సమయానికే జరుగుతుంది. ప్రభు అంటూ ఉన్నాడు, యెహోవానగు నేనే తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును అని. తగిన సమయంలో ప్రభువే కార్యాన్ని జరిగిస్తాడు. ఆ సమయం వరకు మనం ఓపికతో ఎదురు చూడాలి. విశ్వాసంతో ప్రతిదినము ప్రార్థించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేము అనుకున్నవి అనుకున్న సమయంలో జరగలేదు అని బాధపడి విశ్వాసంలో బలహీనపడే వారముగా కాకుండా, మేము అనుకున్న సమయం కన్నా మీరు నిర్ణయించిన సమయము ఎంతో గొప్పది అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. ఏ సమయానికి ఏది ఇవ్వాలో మీకు తెలుసు ప్రభువా. ప్రతి విషయంలోనూ మీకు లోబడి జీవించే వారముగా మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. మా ప్రార్థనలను ఆలకించే దేవుడవు ప్రభువా. మా జీవితాలలో ఏదైతే కొరతగా ఉందో, కొన్ని నెలలుగా సంవత్సరాలుగా దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నామో మీకు తెలుసు తండ్రి. మీరే ఆశ్చర్యరీతిగా మార్గాలను తెరిచి అద్భుత కార్యములను మా జీవితాలలో జరిగించండి తండ్రి. గొప్ప నిరీక్షణను కలిగి ఉండి మీరు నిర్ణయించిన సమయం కోసము విశ్వాసంతో ఎదురు చూసే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.